పక్కన పెట్టి వాళ్ళనుకు వాళ్ళు నమ్మిన అసత్యాన్ని పదే పదే చెప్పి ప్రజల్ని మొగు పెట్టాలని ప్రయత్నం చేశారు ఇది చాలా దురదృష్టకరమైన రాజకీయం నేను చాలా మంది చూశాను కానీ ఇంత బరి తప్పులు చేసి ఆ తప్పులను కూడా ఒప్పులుగా చిత్రీకరించడానికి ప్రజల దగ్గర తీసుకుపోవడం అనేది ఒక విచిత్రమైన పరిస్థితి నలభై ఐదేళ్ళు నేను ఎక్కడ చూడలేదు ఇలాంటి జరుగుతుంది కూడా ఊహించలేదు అలాంటి పరిణామాలు జరుగుతున్నాయి అయితే ఈ ప్రభుత్వం ఒక స్పష్టమైన హామీ ప్రజలకు ఇచ్చాం ప్రజలు గెలవాలి ప్రజలు గెలవాలి అంటే ఎన్డీఏ కూటమి అధికారులకు రావాలి ప్రజలు చాలా స్పష్టంగా మ్యాండేట్ ఇచ్చారు నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ యాభై ఏడు పర్సెంట్ ఓట్ సేవ ఇది చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వని మ్యాండేట్ ఎన్డీఏకి ఇచ్చారంటే అది ప్రజలు చూపించిన స్ఫూర్తి ప్రజలు గెలిచారు నిలబెట్టారు రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత గెలిచిన అభ్యర్థుల పైన అందుకే మీరు చూస్తే సమక్షేమం అభివృద్ధి సుపరిపాలన ఈ మూడు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎక్కడికక్కడ అనేక కార్యక్రమాలు చేపట్టా ఆ దిశలోనే ఇప్పుడు ఈరోజు చూస్తే ఏదైనా సరే ఒక విజన్ ఉండాలి నేను ఈరోజు కొత్తగా విజన్ ఎక్సర్సైజ్ చేయలేదు ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది తొంభై తొమ్మిది ఆ ప్రాంతంలోనే విజన్ ఇరవై ఇరవై తయారు చేశాం తరువా ఎక్సర్సైజ్ చేశాం అప్పట్లోనే ప్రపంచంలోనే పేరుండే ఉండే ఒక మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ కప్పజెప్పి విజన్ అంటే ఎట్టుండాలి ఏ విధంగా నిర్దిష్టమైన లక్ష్యాలను పెట్టుకోవాలి ఏ విధంగా ముందుకు పోవాలి ఇరవై ఏళ్ళ తర్వాత ఈ రాష్ట్రం ఎట్లుంటుంది దానికి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ కింద ఏ విధంగా పనిచేయాలి మళ్ళీ ఐదేళ్ళకు ఒకసారి ఎవ్రీ ఇయర్ బడ్జెట్ పెట్టుకుంటాం బడ్జెట్ ప్రాధాన్యతలు ఎట్లుండాలి పాలసీలు ఏ విధంగా ఉండాలి ఇవన్నీ వర్కౌట్ చేసి ఆ రోజు విజన్ ఇరవై ఇరవై ఇస్తే చాలా మంది ఆ రోజు కూడా తొంభై ఐదులో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు డబ్బులు లేదు మూడు నెలలు జీతాలు ఇవ్వలేదు చెప్పాను ప్రజలకి జీతాలు ఇవ్వలేము ఓపిక పట్టండి ఖజానా ఖాళీ అయింది దయచేసి సహకరించి సహకరించాను రెండో విషయం అధ్యక్ష ఆ రోజులో రెండు రూపాయల కేజీ బియ్యం కూడా అతి ప్రియాతి ప్రియమైన రెండు రూపాయల కేజీ బియ్యం కూడా రేటు పెంచాం అనివార్య పరిస్థితులు కరెంటు ఛార్జీలు పెంచాం పెంచిన తర్వాత ప్రజలకు చెబితే ప్రజలు అర్థం చేసుకొని సహకరించారు అదేవిధంగా నేను చెప్పింది ఈ ప్రభుత్వం షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ప్రణాళికలు తయారు చేస్తున్నాం ఇది మీ భవిష్యత్తుకు మీ పిల్లల భవిష్యత్తు గంట నమ్మారు నమ్మిన తర్వాత మీరు చూస్తే అధ్యక్ష దాని ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఈ రోజు హైదరాబాద్ నాలెడ్జ్ ఎకానమీకి చిరునామా ఎవరు వచ్చినా కూడా ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా ఆటో పైలట్ లో అయ్యే పరిస్థితి వచ్చాయంటే అలాంటి ఎకో సిస్టమ్ క్రియేట్ అయింది ఈ రోజు నేను ప్రవేశపెట్టే స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ కూడా ఈ రోజే కాదు దీన్ని కరెక్ట్ అయిన ఫౌండేషన్ వేసుకోగలిగితే తర్వాత ఎవరు వచ్చినా ఎవరైనా సరే ఇర్రెవర్సిబుల్ ముందుకు పోయే విధంగా ఈరోజు ఫౌండేషన్ వేస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను అయితే మరీ దుర్మార్గులు వస్తే మొన్న వచ్చినట్టు అమరావతిని విధ్వంసం చేసినట్టు పోలవరాన్ని డయాఫామ్ వాళ్ళు మొత్తం గోదావరిలో కలిపేసినట్టు లేకపోతే రేపు మనం కట్టిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు చెప్పారు చాలా మంది బాబా ఆందోళన చెప్పార వాస్తవం కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే ఈ రాష్ట్ర వాస్తవ పరిస్థితులు కూడా అర్థం చేసుకుంటారు వాళ్ళకు సెక్యూరిటీ లేకపోతే ఇక్కడ రాదు భద్రత కావాలి ఆ భద్రత ఇచ్చే బాధ్యత మేం తీసుకున్నా ఇక్కడ ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు రూలింగ్ పార్టీ కానీ అపోజిషన్ కానీ కుండే రాజకీయ నాయకులు కానీ ఎక్కడికక్కడ అభద్రతా భావాన్ని క్రియేట్ చేసే విధంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకుండా ఇష్టానుసారంగా ఒక రౌడీ రాజకీయాలు చేస్తాం నేర రాజకీయాలు చేస్తామంటే వచ్చేవారు కూడా ఆలోచిస్తారు ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ విషయాన్ని పదే పదే ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కూడా